అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. 2016లో ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు, ఏసీబీ వాళ్ళు 89 కేసులు ట్రాప్ కేసులు నమోదు చేస్తే, 2017లో వాళ్ళు 65 ట్రాప్ కేసులు నమోదు చేశారు. 2018లో 152 కేసులు నమోదు చేశారు. 2019లో 168 కేసులు నమోదు చేశారు. తర్వాత ట్రాప్ కేసుల సంఖ్య బాగా తగ్గింది. 2020లో 65 కేసులు, 2021లో 68 కేసులు ట్రాప్ కేసులు చేశారు. సో ఖచ్చితంగా పెన్ కెమెరాలతోని వీటన్నిటితోనే ఇదైనా కూడా వాళ్ళ అవినీతి అంటే జనరల్గా ప్రజలకి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వానికి సంబంధించి అవినీతి నిలయంగా మారిపోతున్నటువంటి నేపథ్యాన్ని వాళ్ళకి సరైనటువంటి అంటే అవినీతి ఏసీబీలో పనిచేసే వాళ్ళే అవినీతికి పాల్పడుతున్నారు అనేటువంటి ఇది ఉన్నది. ఏ ఉద్యోగం చేసేవాళ్ళైనా దానికి సంబంధించి ఎంత కమిషను, ఎంత అవినీతి, ఎంత పైన దొరుకుతాయి అనేది ఒక వ్యవస్థ ఉంది. 2017లో ఏసీబీ వాళ్ళు 65 కేసులు పెడితే అందులో 17 కేసులు రెవెన్యూ శాఖకు సంబంధించిన, 2018లో 147 కేసులు పెడితే 34 కేసులు రెవెన్యూ వాళ్ళే ఉన్నారు. సో రెవెన్యూ ఉద్యోగులు ఎక్కువ ఉన్నట్టుగా మనకి ఇందులో అర్థమవుతుంది. ఎందుకంటే భూ పంచాయతీలకు సంబంధించి ఎక్కువ నడుస్తూ ఉంటాయి. సో 2018లో 173 కేసులు పెడితే 54 రెవెన్యూ శాఖకు సంబంధించినవి ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో దాని తర్వాత మున్సిపల్ అధికారులు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. తెలంగాణ అవినీతి నిరోధక శాఖ హెల్ప్ లైన్ 24 గంటలు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా లంచాలు మాత్రం తగ్గట్లేదు. సో ఇవి అవినీతి నిరోధక శాఖ అనేది ఒక డౌరీ యాక్ట్ లాగా లేకపోతే దీనిలాగా ఉన్నదనే చెప్పుకోవచ్చు. సో ప్రతి పనికి మనం చేసే కాంట్రాక్ట్ అంటే మన దేశంలో రాష్ట్రంలో జరిగే కాంట్రాక్ట్ వర్కుల మీద కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగం దగ్గరికి సంబంధించి కానీ, ప్రభుత్వ పాస్ పుస్తకాలు కావాలి, పెన్షన్లు కానీ, అన్ని రకాల పెన్షన్లకు సంబంధించి, జాబుకు సంబంధించి కానీ, జాబులు గవర్నమెంట్ అవుట్సోర్సింగ్ రిక్రూట్మెంట్లకు సంబంధించి, కాంట్రాక్ట్ బేసిక్ రిక్రూట్మెంట్లకు సంబంధించి అసలు ఇందుగలడు అందులేడు అనే సందేహం వలద ఎందు వెతికినా అందెందేయగలడు అన్న చందంగా సో అవినీతి కేసులు అయితే ఉంటున్నాయి. సస్పెన్షన్లతోనే సస్పెన్షన్ చేసి వదిలేస్తున్నారు. మళ్ళీ తర్వాత మేనేజ్ చేసుకొని అవినీతి, మళ్ళీ అవినీతి అధికారులకే అవి డబ్బులు ఇచ్చి సాక్ష్యాలను వీళ్ళు అక్కడికి వెళ్లకుండా లేకపోతే సరైన సమాధానం చెప్పకుండా శిక్షలు పడకుండా తప్పించుకుంటా ఉన్నారు. ఏ దేశానికైనా చీడపురుగు ఏదైనా ఉందంటే అది అవినీతి తప్ప మరొకటి కాదు. అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి ఇవన్నీ కూడా దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు. సో అవినీతి ఎంత ఎక్కువ ఉంటే ఆ దేశం అంతా వెనక్కిపోతుంది. ఎందుకంటే ప్రతిభకి అవకాశాలు ఉండవు, పేదలకు అవకాశాలు రాకుండా పోతుంటాయి. సంపాదించిన డబ్బులలో ప్రజలంతా కూడా అవినీతి పరులకి కట్టడానికే సరిపోతుంది. కాబట్టి ఏ దేశంలో ఎక్కువ అవినీతి ఉంటే ఆ దేశం అంత దరిద్రంలో మగ్గుతుందని అర్థం, ఆ దేశం ఇంకా అంత వెనక్కి నెట్టేయబడుతుందని అర్థం. సో మిత్రులారా, ఇది వేళ్ళు ఉనకపోయింది రావి చెట్టులాగా మర్రి చెట్టులాగా, దాన్ని కూకటి వేళ్ళతో కాకపోయినా మధ్య మధ్యలో నరుకుతూ ఉంటే అది స్ట్రెంగ్తన్ కాకుండా ఉంటుంది. మర్రి చెట్టు ఓడలేసి స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటుంది, ఎకరాల కొద్దీ స్ట్రెంగ్తన్ అయ్యే ప్రయత్నం చేస్తుంది. ఈ అవినీతి అనే మర్రి చెట్టుని ఎక్కడికక్కడికి ఎప్పటికప్పుడు నరుక్కుంటూ వస్తూనే ఉండాలి కంటిన్యూగా. అది నిరంతర ప్రక్రియగా ఉండాలి. గొడ్డళ్ళు, రంపాలు, మిషన్లు రెడీగా ఉండాలి. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటా నరుక్కుంటూనే రావాలి. సో అప్పుడు మాత్రమే భారతీయుడి సినిమాలో లాగా, భారతీయుడు 2 కూడా వస్తుంది. సో భారతీయుడి సినిమాలో మాదిరిగా ఖచ్చితంగా అవినీతి మీద యుద్ధం చేయాలి. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి కోర్టులు ఏదైతే ఉన్నాయో కోర్టులు, పై స్థాయి అధికారులు వాళ్ళు కూడా అవినీతి పరులు కాకుండా ఉంటే మంచిది. తద్వారా దేశంలో ప్రజలకి ఒక భరోసా కలుగుతుంది. ఈ దేశంలో పేదరికాన్ని తొలగించవచ్చు. నిజంగా అర్హత కలిగిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. అందుకోసం భారతీయ న్యాయస్థానాల మీద నమ్మకం, విశ్వాసం ఉన్నది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత అసంతృప్తులు కూడా ఉన్నాయనేది చెప్పుకోక తప్పదు. సో ముఖ్యంగా ఏసీబీ కోర్టులు, ఏసీబీ కేసులు అవన్నీ ఏదో నామాత్రం అనేది మాత్రం ప్రజలు అనుకుంటుంటారు అభిప్రాయం. సో న్యాయ వ్యవస్థల మీద నమ్మకం ఉన్న న్యాయం గెలవకపోయినప్పుడు, అన్యాయం గెలిచినప్పుడు నిరాశ ఉంటుంది. అందుకోసమే చాలామంది కోర్టులు, పోలీస్ స్టేషన్ల వైపు సంబంధం లేకుండా జీవిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం నిజ జీవితాల్లో చూసినప్పుడు అర్థమవుతూ ఉంటుంది. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ అడగండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation.